హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. Thank you for watching. ఈరోజు సింపుల్గా మా ప్రోడక్ట్ సాంబార్ పొడితోటి సాంబార్, డ్రమ్ స్టిక్ సాంబార్ ఎలా చేయాలో చూసేద్దామండి. సింపుల్గా డ్రమ్ స్టిక్స్ని ఉడకపెట్టేశాను. అవి ఉడికిపోయి లాస్ట్లో ఇంకా ఉన్నప్పుడు ఆనియన్స్ వేసాను. దీంట్లోకి మనం మిర్చి వేసుకున్నాము. దీంట్లోకి చింతపండు పులుసు ఆల్రెడీ కొంచెం బాయిల్ అయిపోయింది. సో ఇప్పుడు చింతపండు పులుసు. సో ఈజీగా ఇందులో సాంబార్ పొడి బాగుంటే చాలండి, సూపర్గా రైస్లోకి కానీ మనం ఇడ్లీలోకి కానీ అన్నిట్లోకి చాలా మంచి టేస్టీగా ఉంటుంది. సో ఇది బాయిల్ అయ్యే లోపల చూడండి, దీనికి కందిపప్పు నేను వాడలేదండి సాంబార్కి, ఎర్ర కందిపప్పు ఉంటుంది కదా అది వాడాను. సో ఇదండి మా ప్రోడక్ట్ సాంబార్ పొడి. కొంచెం వేస్తే చాలు, ఎంతో మంచి వాసన, టేస్ట్ అద్దరిపోతుందంటే ఇంకా నేను చెప్పక్కర్లేదండి, తప్పకుండా అడగండి. సో ఇది ఈ సాంబార్ పొడితోటి చేశానండి ఈ సాంబార్ పొడి. సో ఇది వేసేసాక చాలామంది కొంతమంది థిక్గా చేసుకుంటారు, కొంతమంది కొంచెం వాటరీగా చేసుకుంటారు. చాయిస్ is ours కాబట్టి సో మేమైతే ఇలా చేస్తున్నామండి. సో ఈ సాంబార్ పొడి వేసేసాను. చూడండి ఎంత బాగుందో, చూడ్డానికి కూడా చాలా అందంగా ఉంది కదా. సో ఇప్పుడు ఇందులోకి నేను ఆ పప్పు, ఎర్ర కందిపప్పు ఉడకపెట్టి ఉంచాను. సో ఆ వాటర్ అంతా తీసేసి దీన్ని కొంచెం స్మాష్ చేసి అందులో కలిపేయడమేనండి. సో చాలా రకాలుగా మనం చేస్తుంటాం కందిపప్పుతోటి. తర్వాత పొడిలో కూడా, అంటే కందిపప్పు కూడా వేయకుండా కూడా చేయొచ్చు. సో ఇప్పుడు అయితే దీంతో చేసి చూపిస్తున్నాను. ఈజీగా మార్నింగ్ టైంలో చక్కగా చేసేసుకోవడానికి టేస్ట్ అయితే అద్దరిపోతుందండి, చాలా చాలా బాగుంటుంది. సో ఇది కలిపేసి అందులో వేసేయడమే. మార్నింగ్ టైంలో మనకి కొంచెము హడావిడిగా ఉంటాం కాబట్టి సో దీనికి బెస్ట్ సాంబార్ పొడి ఉంటే ఎలా అయినా ఎలా చేసినా కూడా చాలా బాగుంటుంది, అంత బాగుంటుందండి. సో ఇప్పుడు ఇది వేసేసాను. సో దీంట్లో కావాల్సిన వాళ్ళు జాగరీ కావాలంటే వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ కూడా చేసేయచ్చు. చూస్తూ ఉంటే నోరు ఊరించేలా ఉంది కదండి సాంబారు, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో ఇది ఒకసారి బాయిల్ చేసేసాక అయిపోయినట్టేనండి, రెడీ. సో మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, కొబ్బరి నేను ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానని. సో అదే కొబ్బరి నెక్స్ట్ ఇప్పుడు ఈ సాంబార్లోకి వేసానండి. సో దేంట్లో అయినా సాంబార్ సాంబార్లోకి కానీ వేస్తే ఖచ్చితంగా కొబ్బరి వేస్తే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. సో చాలా చాలా బాగుంటుంది. వేయకపోతే ఖచ్చితంగా వేసి ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. రెడీ అయిపోయింది అంతేనండి. సో ఇప్పుడు దీంట్లోకి పోపు వేయాలి. పోపు అంతే సింపుల్గా అయిపోయిందండి. సో ఇది తిక్కుగా అవుతుంది, కొబ్బరి వేసాక కూడా ఇంకా తిక్కుగా అవుతుంది. సో ఇప్పుడు ఇందులోకి పోపు అండి, సింపుల్గా చేసేయడమే. మార్నింగ్ టైంలో మనం ఎక్కువ స్ట్రెయిన్ తీసుకోకుండా సింపుల్గా ఈ విధంగా కూడా చేసేసుకోవచ్చు. కుక్కర్లో పెట్టడం కన్నా ఇవన్నీ స్మా ముక్కలు అవన్నీ కూడా మెత్తగా అయిపోతాయి ఏవి చేసినా. సో విడిగా బాయిల్ చేసి ఈ విధంగా చేసేయచ్చండి. ఏదైనా సరే ఫోర్ బర్నర్స్ ఉంటే మనం తొందరగా చేసేయచ్చు వంట అండి. సో ఇప్పుడు అయిపోయింది కదా. సో చూసారు కదా, దీనికి పోపు పెట్టేసాం, అంతే రెడీ అయిపోయిందండి. సో ఇది ఒకటి ఒక చూసేసారు కదా. సో నేను మార్నింగ్ రెగ్యులర్గా సాంబార్ రెడీ అయిపోయింది. మార్నింగ్ రెగ్యులర్గా అప్పుడప్పుడు మేము minaparotti వేస్తూ ఉంటామండి. మా అమ్మగారు వాళ్ళు అటు సైడ్ ఎక్కువ వేస్తారు, ఇక్కడ రాయలసీమలో తక్కువ మినపరొట్టె. సో అలాగా సూపర్గా ఉంటుందండి అది కూడా టేస్ట్. సో ఆ minaparotti మామూలుగా మనము దోశ పిండి, ఇడ్లీ పిండి ఫ్రెష్గా మనము రుబ్బి పెట్టుకున్నప్పుడు కరెక్ట్గా అప్పుడు వేసుకుంటే minaparotti చాలా బాగుంటుందండి. ఇది మనం బ్రేక్ఫాస్ట్గా కానీ డిన్నర్గా కానీ కూడా తీసుకుంటుంటారు. ఆల్మోస్ట్ చాలామంది డిన్నర్గా కూడా తీసుకుంటుంటారు ఈ టిఫిన్స్ టైంలో ఇది minaparotti. దీంట్లోకి మన చాయిస్ అండి. సో ఉట్టిదైనా తినేచ్చు, అంత టేస్టీగా ఉంటుంది ఈ minaparotti. దీంట్లోకి ఈ పిండిలోకి మాత్రం కరెక్ట్గా పడితే అన్నీను చక్కగా బాగుంటుందండి. సో ఈ విధంగా కొంచెం నూనె బాగా కాలేక అప్పుడు ఈ రెండు గరిటెలు ఇడ్లీ పిండి కావచ్చు, లేదా మీరు దోశ పిండి అయినా సరే, సో అలా వేసినా కూడా చాలా బాగుంటుందండి. సో అప్పుడు ఫ్రెష్గా స్టార్టింగ్ మనం రుబ్బిన వెంటనే వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇది ఒకసారి బాగా కాలేంత వరకు ఉంచుకోవాలండి. స్టవ్ మీద కొంచెము హైలోనే ఉంచి ఉంచితే కొంతసేపు అయ్యాక అప్పుడు మనం మూత పెట్టేయడమేనండి, అంతే. సో మీరు ఎప్పుడైనా వేసుకోకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి మినపరొట్టె ఇది. సో ఇది ఒకసారి కాలింది కదండి, అంత బాగా అయ్యాక ఒకసారి తిప్పి ఒకసారి టర్న్ చేసుకుని ఇంకొక ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచుకుంటే రెడీ అయిపోతుందండి. డిన్నర్కి ఎప్పుడైనా రోజు రెగ్యులర్గా చపాతీలు వాటికన్నా అప్పుడప్పుడు ఇలా మినపరొట్టె వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, ఈజీగా కూడా ఉంటుంది. రెడీ అయిపోయింది చూసారు కదా. దీన్నే మనం చక్కగా కట్ చేసుకుని మనము పిల్లలు ఉంటే పిల్లలందరికీ తల కొంచెం కొంచెం అలాగా కట్ చేసి పీసెస్ కింద పెట్టుకుంటే అందరూ సమానంగా టేస్టీగా ఎంజాయ్ చేయొచ్చు ఫుడ్ని, డిన్నర్. సో ఈ విధంగా అయితే కట్ చేస్తానండి. చూడండి ఎంత క్రిస్పీగాను రెడ్గా ఎలా వచ్చింది చూసారు కదా. సో దీనికి ఏంటంటే మనం వేసుకునే పిండి కరెక్ట్గా వేసుకున్నట్టయితే మనం మెజర్మెంట్స్ తోటి అప్పుడు చాలా బాగా వస్తుందండి. సో రెడీ అయిపోయింది. సో దీంట్లో మనం పికిల్స్ అయినా వేసుకోవచ్చు, పొడైనా వేసుకోవచ్చు. సో నేను ఈ విధంగా కట్ చేసి ప్లేట్లో పెట్టేసుకున్నాము. సో ఇంతకీ ఈ మా ప్రొడక్ట్స్ అయినా గ్రౌండ్నట్ పొడి ఇందులో వేసానండి. చూడండి ఆ కలర్ కూడా ఎలా ఉందో గ్రౌండ్నట్ పొడి. సో గ్రౌండ్నట్ పొడి వేసాను. పికిల్ కావాల్సిన వాళ్ళు పికిల్ వేసుకుంటారు. సో ఆల్మోస్ట్ పొడితో ఎక్కువ తిన్ ఇష్టపడతారు కాబట్టి పొడి వేసానండి. సో దీంట్లోకి వేడి వేడి కాచిన నెయ్యి, అంతేనండి. సో బ్రేక్ఫాస్ట్ కానీ డిన్నర్ కానీ తప్పకుండా ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది మినపరొట్టె. ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ వచ్చే వారం మంచి టాపిక్తో వస్తాను. బాయ్ అండి.